Hi everyone, welcome to news latest updates. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించి ఒక మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం అనేది జరిగింది ఫ్రెండ్స్. అది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ముఖ్యంగా ఓటర్ కార్డు లేకపోయినా వీటితో అయితే ఓటేయచ్చు అంటూ మనకి election commission అయితే వివరణ అయితే ఇవ్వడం అనేది జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నా లేదా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ ఇచ్చి మీ సపోర్ట్ మన ఛానల్కి అందించండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వెళ్దాం. ఓటర్ కార్డు లేకపోయినా 12 రకాల గుర్తింపు కార్డులతో అయితే ఓటేసేందుకు వీలుగా EC election commission notify చేసింది. అవి ఏవి అని చూసినట్లయితే ఆధార్, ఉపాధి హామీ కార్డు, అలాగే బ్యాంక్ లేదా పోస్టాఫీస్ అకౌంట్ బుక్, అంతేకాకుండా ఆరోగ్య బీమా స్మార్ట్ కార్డ్ మరియు డ్రైవింగ్ లైసెన్స్, అంతేకాకుండా ఇక పాన్ కార్డ్, పాస్పోర్ట్, NPR కింద RGI జారీ చేసిన స్మార్ట్ కార్డ్, ఇక పెన్షన్ డాక్యుమెంట్స్, అలాగే ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు జారీ చేసిన అధికారిక గుర్తింపు కార్డు, అలాగే దివ్యాంగులకు సంబంధించి దివ్యాంగుల గుర్తింపు కార్డు. చూశారు కదా, పైన తెలిపిన వీటన్నిటి ద్వారా కూడా మనము ఎప్పుడైతే ఓటర్ కార్డు లేని పక్షంలో అయితే ఓటేసే హక్కునైతే election commission అయితే మనకి జారీ చేసింది. కాబట్టి సౌకర్యాన్ని అయితే మీరు తప్పకుండా వినియోగించుకోండి ఫ్రెండ్స్. ఎవరైతే వృత్తిపరంగా దూరాభారంగా ఉన్న వాళ్ళు ఓటర్ కార్డు ఒక దగ్గర, వాళ్ళు ఒక దగ్గర ఉంటున్న నేపథ్యంలో వీటితో కూడా మీరు ఓటేసే అవకాశాన్ని, ఓటేసే వెసులుబాటునైతే election commission కల్పించడం అనేది జరిగిన నేపథ్యంలో ఈ విధి విధానాలను అయితే ఉపయోగించుకోవచ్చు అన్నట్లుగా మనకైతే ఈ లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం అనేది జరిగింది. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే మాత్రం తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ ద్వారా ఈ వీడియో అనేది మరింత మందికి చేరువయ్యే అవకాశం అనేది పొందేందుకు గాను సహాయపడుతుంది. Okay, thank you for watching.